మిత్రులారా నమస్తే. ఎన్నికలు ముగిశాయి, ఎన్నో ప్రశ్నలు మిగిలాయి. ఈ ప్రశ్నలకు జవాబులు వస్తాయి, దొరుకుతాయి. వాటి మీద మళ్ళీ అనేక అనేక కసరత్తులు జరుగుతాయి. ఈ దేశం ఏది ఏమైనప్పటికీ లౌకికత్వాన్ని ప్రాణాలు అడ్డుపెట్టైనా కాపాడుకుంటుంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటుంది. అయితే ఇది ప్రజాస్వామ్యం గెలుపు, ఇది NDA పట్ల ప్రజలు ప్రకటించినటువంటి విశ్వాసము, నమ్మకం అని చెప్పి ఇప్పుడు Narendra Modi గారు మాట్లాడుతున్నారు. కానీ ఎన్నికల చివరి దశ వరకు ఆయన మోడీ కా గ్యారంటీ, మోడీ కా భరోసా ఇట్లాగే మాట్లాడేవారు. అదంతా సరే, కానీ ఇప్పుడు NDA కి దక్కిన ఈ 292, 93 సీట్లైనప్పటికీ బీజేపీకి ఓనుగా మెజారిటీ రాలేదు. అయినప్పటికీ ఇది ఈ ఎన్నికలు మిగిల్చినటువంటి అనేక అనేక ప్రశ్నల గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే, నిజంగా ఎన్నికలే కానీ సజావుగా సాగితే బహుశా వీరికి అందరి మిత్రపక్షాలతో కలుపుకున్నప్పటికీ బీజేపీ వారికి ఈ మ్యాజిక్ ఫిగర్ దగ్గరకు కూడా వెళ్ళే అవకాశం లేదేమో, వచ్చేది కాదేమో అనేటటువంటి అనుమానాలు చాలామందికి ఉన్నాయి. నేను Kapil sibal ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడినటువంటి సీనియర్ అడ్వకేట్ అయిన కాంగ్రెస్ పార్టీ వృద్ధ నాయకుడు, ఆయన మాట్లాడినటువంటి కొన్ని మాటల్ని నేను ఇక్కడ చెప్తాను. నేను ఇక్కడ మాట్లాడే ప్రతి మాట ఆయన వ్యాఖ్యానంగానే మీరు భావించండి. ఆయన మాట్లాడిన ప్రెస్ కాన్ఫరెన్స్కి సంబంధించి చాలామంది చూసి ఉంటారు, లేదా ఇంగ్లీషు హిందీ అర్థం కానటువంటి వాళ్ళు అర్థం చేసుకోండి. ఆయన మాట్లాడినటువంటి మాటల సారాంశం ఈ డిస్క్రిప్షన్లో ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ లింక్ నేను ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఆయన చెప్పినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్లు అంటే, నిజంగా ఎన్నికల ప్రక్రియను ఎలక్షన్ కమిషన్ ఒక పార్టీకి ఏజెంట్గా మారిపోయి ఉండకపోతే, ఒక పార్టీకి ఏజెంట్గా ఎన్నికల కమిషన్ అనేటటువంటిది 140 కోట్ల మంది ప్రజల కోసం పనిచేయాల్సింది, అన్ని పార్టీల కోసం సమానంగా పనిచేయాల్సినటువంటిది ఒక పార్టీకి ఏజెంట్గా మారి పనిచేసింది అనేటటువంటిది ఆయన ముఖ్య ఆరోపణ. ఎవరిది? Kapil sibal. ఇది కాంగ్రెస్ వారి అందరి ఆరోపణ, ప్రతిపక్షాల ఆరోపణ. నిజంగా ఈ దేశంలో ప్రజాస్వామిక శక్తులు, లౌకిక శక్తులు అయినటువంటి వాళ్ళందరూ కూడా వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం అన్నమాట. సో మొట్టమొదటగా ఎన్నికల కమిషన్ ఒక ఏజెంట్గా మారిపోయింది. అలాగే ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, CBI ఇట్లాంటి రాజ్యాంగ సంస్థలు కూడా ఒక పార్టీకి, అంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి ఏజెంట్లుగా వ్యవహరించాయి. నెంబర్ 3, దేశంలో ప్రజాస్వామిక విలువలను కాపాడడానికి కంకణం కట్టుకోవాల్సినటువంటి రాజ్యాంగం నాలుగో స్తంభంగా అభివర్ణించబడుతూ ఉండేటటువంటి మీడియా ఏదైతే ఉందో అది పూర్తిగా ఏలిన వారికి దాసోహం అయిపోయి ఏలిన వారికి ఏజెంటుగా మారిపోయింది. ఇది ఈ మూడు విషయాల్ని ఆయన చాలా క్లియర్గా మాట్లాడాడు. అలా జరిగి ఉండకపోతే నిజంగా ఈ దేశంలో ఇప్పుడు జరిగిన ఎన్నికలలో వారికి, అంటే NDA కూటమికి, బీజేపీని తీసి పక్కన పెట్టండి, మోడీని తీసి పక్కన పెట్టండి, NDA కూటమికి 150 కూడా రావు అనేటటువంటిది ఆయన వాదన, ఆయన వ్యాఖ్య, ఆయన చెప్పినటువంటి, అంటే నిర్ద్వంద్వంగా చెప్పినటువంటి మాట అన్నమాట. సో ఆయన ఏం చెప్తున్నాడయ్యా అంటే కొన్ని సింపుల్ మాటలు చెప్తా. ఇది మోడీ ఓటమి, ఓటర్ల గెలుపు. ఆయన చేసిన కొన్ని కామెంట్స్ మాటలు నేను చెప్తున్నాను అన్నమాట. ఈ మోడీది ఇది నైతిక ఓటమి, electorates of Indian electorates victory ఇది అని ఆయన చెప్పాడనమాట. అలాగే ఇక ముందు ముందు అన్నీ సంకీర్ణ ప్రభుత్వాలే ఉంటాయి. ఒక పార్టీ కేంద్రంలో కూర్చొని మొత్తం 140 కోట్ల మంది ఆకాంక్షలను, కలలను నిజం చేసేటటువంటి పరిస్థితి లేదు అనేటటువంటి నిజము, ఆ సత్యము ఇప్పుడు అందరికీ అర్థమైంది, పార్టీలకు కూడా అర్థమైంది. ఇక ముందు ముందు సంకీర్ణ ప్రభుత్వాలే ఉంటాయి. ఫెడరల్ ప్రభుత్వం, ఫెడరల్ స్టేట్ అంతా కూడా ఫెడరలిజమే జరుగుతుంది అనేటటువంటిది ఉంటుంది. అది చాలా నొక్కి వక్కాణించాడు అనమాట. ఇక ముందు ముందు ఒక పార్టీ పెత్తనం అనేటటువంటిది ఉండదు, ఒక కేంద్రం పెత్తనం అనేటటువంటిది ఉండదు. కేంద్రంలో కూర్చొని మొత్తం దేశాన్నంతా ఒక స్టీరింగ్ పట్టుకొని నడుపుతామంటే కుదరదు. ఇక్కడ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వాలని ఇక ముందు గమనంలోకి తీసుకోవాలి, పరిశీలనలోకి తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వాల ఆకాంక్షలు, వాళ్ళ పరిశీలనలు, వాళ్ళ అభిప్రాయాల్ని కూడా తీసుకున్న తర్వాతే కేంద్రంలో పార్టీ ఒక్క అడుగైనా ముందుకు వేయగలదు. కానీ ఇక ముందు అలాంటి పప్పులేమీ ఉడకవు. అలాగే ఇంకొక మాట అన్నాడు, మనం మీడియాని అలాగే రాజ్యాంగ సంస్థలైనటువంటి ఈడీ, IT, CBI లాంటివి వాటితో పాటు గవర్నర్లు కూడా కేంద్రానికి, కేంద్రంలో ఉన్నటువంటి పార్టీకి ఏజెంట్లుగా వ్యవహరించారు అనేటటువంటిది. వీళ్ళందరూ కూడా ఇలా ఏజెంట్లుగా వ్యవహరించకపోతే ఈ దేశంలో ఈ ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగేది. అలా సజావుగా సాగితే ఈ రోజున ప్రతిపక్ష కూటమి ఇండియా కూటమి అత్యధిక మెజారిటీతో ప్రభుత్వంలోకి వచ్చేది అనేటటువంటిది ఆయన వాదన అన్నమాట. అలాగే ఇక ముందు ముందు నియంతృత్వం అనేటటువంటిది చెల్లదు. ఈ సందర్భంగా ఆయన రెండు మాటలు చెప్పాడు Nitish Kumar గురించి, Chandrababu Naidu గురించి. వీరిద్దరూ కూడా ఫెడరల్ వ్యవస్థ పట్ల, federal system పట్ల ఎంతో నమ్మకం, విశ్వాసం ఉన్నటువంటి నిజాయితీ కలిగినటువంటి నాయకులు. వీరు అటు ఉంటారా ఇటు ఉంటారా అని కాదు కానీ సమస్య, వాళ్ళు ఎటు ఉన్నా ఫెడరల్ వ్యవస్థ వైపే వాళ్ళు మొగ్గి ఉంటారు అనేటటువంటిది. ఇక ఏమి జరిగినా 3 ఎన్లు, Narendra Modi, Nitish Kumar, నాయుడు. సో ఈ 3 ఎన్లు కలిస్తే తప్ప కేవలం ఒక ఎన్నతో అయ్యేటటువంటి పని కాదు అనేటటువంటిది. ఇది దేశ చరిత్రలోనే ఒక అసామాన్య ఎన్నిక అని కూడా ఆయన చెప్పాడనమాట. దేశ చరిత్రలోనే అసామాన్య ఎన్నిక ఇది. ఇకపోతే ఈ ఎన్నికల్లో గెలవడానికి వాళ్ళు పడిన నానా తంటాల గురించి ఆయన వర్ణిస్తూ, ఈడీని ఏ విధంగా ఉసిగొల్పి, ఇన్కమ్ ట్యాక్స్ని ఏ విధంగా ఉసిగొల్పి, అలాగే CBI ని ఏ విధంగా ఉసిగొల్పి కొంతమంది ప్రతిపక్ష నాయకుల్ని లొంగదీసుకున్నారు. 70,000 కోట్ల అవినీతి ఆరోపణ చేసినటువంటి నాయకుణ్ణే తమ వైపుకు తీసుకున్నారు మహారాష్ట్రలో. హేమంత విశ్వశర్మ లాంటి వాడిని తమ వైపు లాక్కున్నారు. వేల కోట్ల ఆరోపణలు వాళ్లే చేసి అలాంటి నాయకులు తమ వైపు లాక్కున్నారు. లొంగని నాయకుల్ని కొంతమందిని జైళ్లలో పెట్టారు. మొత్తం ప్రతిపక్షాన్ని అంతటినీ కూడా చీల్చివేయడానికి అనేక చోట్ల ప్రయత్నాలు చేశారు. కొన్ని చోట్ల ప్రభుత్వాలని కూల్చివేశారు. ఈ విధమైనటువంటి ప్రయత్నాలు ఎన్నో చాప కింద నీరులాగా వాళ్ళు చేయడం వల్ల ప్రతిపక్ష ఐక్యత కొంత కొద్ది మేరకు దెబ్బతినడం వల్ల ఈ ఫలితాలనైనా వాళ్ళు సాధించగలిగారు. ముఖ్యమంత్రుల్ని ఒక పైసా సాక్షి లేనటువంటి, ఆధారం లేనటువంటి ముఖ్యమంత్రులు ఇద్దరిని, Hemant Soren కానీ కేజ్రీవాల్ని కానీ జైళ్ళలో పెట్టారు. ఎన్నికల సమయంలో వాళ్ళు నిరభ్యంతరంగా, నిర్భయంగా, స్వేచ్ఛగా ప్రచారం చేసుకోవడానికి లేకుండా చేశారనేటటువంటిది ఆయన ప్రత్యేకంగా పేర్కొన్నాడనమాట. కాబట్టి ఈ ఈడీ అనేటటువంటి అస్త్రాన్ని, ఇన్కమ్ ట్యాక్స్, CBI లాంటి అస్త్రాలను వాళ్ళు తమ ఏజెంట్లుగా వాడుకొని ఉండకపోతే ఈ రోజుని ఐకమత్య ప్రతిపక్షాలన్నీ ఎంతో ఐక్యంగా, అఖండంగా నిలబడి గొప్ప పోరాటాన్ని చేసి గొప్ప విజయాన్ని నమోదు చేసుకొని ఉండేవి అనేటటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశాడు. లేకపోతే PMLA ఏంటి, అలాగే UAPA ఏమిటి, ఈ చట్టాలు ఏమిటి, ఈ చట్టాలు ఎవరి మీద ప్రయోగించారు? దేశద్రోహులైనటువంటి వాళ్ళు దేశానికి ద్రోహం తలపెట్టేటటువంటి బయట శక్తుల మీద ప్రయోగించాల్సినటువంటి చట్టాలని తమకు వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి, తమను ప్రశ్నించేటటువంటి ప్రతిపక్ష నాయకుల మీద ప్రయోగించి, కొందరు పత్రికల వాళ్ళు జర్నలిస్టుల మీద ప్రయోగించి, కొందరు యువకుల మీద ప్రయోగించి, కొందరు కవులు, కళాకారులు, హక్కుల కార్యకర్తల మీద ప్రయోగించి వీళ్ళందరినీ కూడా చల్లాచెదురు చేయడానికి ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాల ద్వారా కొద్దో గొప్ప వాళ్ళు ఈ విధమైనటువంటి విజయాన్ని సాధించారేమో కానీ ఇది వాళ్ళ విజయం కాదు. అన్ని శక్తుల్ని, అంటే గవర్నర్లు, ఈడీలు, ఐటీలు, ఇన్కమ్ ట్యాక్స్లు, మా CBI లు అన్నీ, అలాగే ఎలక్షన్ కమిషన్, అన్ని శక్తుల్ని తన దగ్గర పెట్టుకొని మోడీ ఈ ఎన్నికల్లో దిగాడు. కానీ ప్రతిపక్షం ఏ శక్తి లేకుండా అశక్తంగానైనా సరే, ఏ అస్త్రాలు లేవు, రాజ్యాంగ అస్త్రాలు ఏమీ తమ దగ్గర లేవు, కానీ ప్రజలు అనేటటువంటి అస్త్రం ఒకటే వాళ్ళు పెట్టుకొని వాళ్ళకి దిగారు. అయినా అన్ని శక్తులు మోడీ దగ్గర పెట్టుకున్నా తాను మాత్రం అశక్తుడిగానే నిలిచాడు, పరాజితుడిగానే నిలిచాడు. తాను 272 మ్యాజిక్ ఫిగర్ని తన పార్టీకి సాధించలేకపోయాడు అనేటటువంటిది చూడండి. అలాగే ఎన్నికల కమిషన్ మీద Kapil sibal చేసినటువంటిది మామూలు వ్యాఖ్యలు కాదు. ఎన్నికల కమిషన్ సాక్షాత్తు ఏజెంట్ లాగానే పనిచేసింది. ప్రతి అంటే గతంలో ప్రతి దశ ముగిసేటప్పటికీ ఎన్నికల కమిషన్ ప్రెస్ మీట్ పెట్టి వివరాలను అందించేటటువంటిది అనమాట. ఈసారి అలా జరగలేదు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభంలో ఎప్పుడు పెట్టారేమో కానీ ఎన్నికల ప్రక్రియ అంతా ముగిసిన తర్వాత ఏడో దశ కూడా ముగిసిన తర్వాత సాయంత్రం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఎందుకు అలాంటి పరిస్థితి? 117 ఫిర్యాదులు Congress party వారు చేసి ఏమంటుంది ఎన్నికల కమిషన్? చూసారా మేము ఎంత ఔదార్యాన్ని ప్రకటించామో, ఇద్దరు పెద్ద నాయకుల మీద మేము ఎలాంటి చర్యలు తీసుకోలేదు, నోటీసులు ఇవ్వలేదు. అంటే అటు Rahul Gandhi మీద కూడా ఫిర్యాదులు వచ్చాయి, ఇటు Narendra Modi మీద కూడా ఫిర్యాదులు వచ్చాయి. కానీ మేము చూసారా ఎంత ఉదాత్తంగా వ్యవహరించాము, ఎంత ఔదార్యం ప్రదర్శించాము, ఇద్దరికి నోటీసులు ఇవ్వలేదు చూడండి అని చెప్పి తప్పించుకున్నారు. Kapil sibal ఒకటే మాట మాట్లాడాడు, ఏమిటయ్యా నీ ఔదార్యము, ఎందుకు నోటీసులు ఇవ్వలేదని అంత గొప్పగా చెప్పుకుంటున్నావు? మరి ఎవరు ఏం మాట్లాడారు ఈ ఎన్నికల్లో, ఎన్నికల ప్రసంగంలో ఎలాంటి ప్రసంగాలు చేశారు అది కదా నువ్వు చూడాల్సింది. మనుషుల మధ్య, వర్గాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టేటటువంటి ప్రసంగాలు చేసినటువంటి మోడీకి, అలాగే Rahul Gandhi తన ఎన్నికల ప్రసంగాన్ని తన ఇష్యూ బేస్డ్గా చేసిన ప్రసంగాన్ని ఒక ఘాటన కడతావా? ఇదేనా నువ్వు చూపించినటువంటి ఔదార్యము? ఇది కంప్లీట్గా నువ్వు తప్పించుకోవడానికి చెప్తున్నటువంటి మాటే కాదు, కానీ ఏమి కాదు, నువ్వు నీ ఓనర్ మాట మాట్లాడావు, ప్రజల మాట మాట్లాడలేదు. ఓనర్ ఎవరు? ఎన్నికల కమిషన్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీ తన ఓనర్, తన యజమాని. ఆ యజమాని మాట మాట్లాడినట్టుగా ఆయన Kapil sibal గారు అభివర్ణించారనమాట. ఎలక్షన్ కమిషన్ అనేటటువంటిది ఒక ఏజెంట్గా తన ఓనర్కి అనుగుణంగా మాట్లాడింది. అక్కడ నిజంగా వాళ్ళకి అంత సానుభూతి ఉంటే, ప్రజల పట్ల, ఎన్నికల ప్రక్రియల పట్ల నిజాయితీ ఉంటే వాళ్ళు ఏం చేసేవారు? నోటీస్ ఇవ్వకపోతే ఇవ్వకపోయావు, కనీసం ఈ డ్రామానన్నా ఆపేవాడివి కదా.
ఏది మీడియాలో, ప్రధాన మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఆయన చేసినటువంటి ఆ విద్వేషపు విష ప్రచారాన్ని ప్రసారం చేయకూడదని ఒకసారి బ్యాన్ చేస్తే అంత మీడియా అంతటికీ కూడా ఒక్క నోటీసు జారీ చేస్తే ఆ ప్రసంగాలు ఆగిపోయేవి కదా. మీడియాకైనా నువ్వు ఎందుకు కనీసం ఆపలేకపోయావు మీడియానైనా? కాబట్టి ఇదంతా కూడా ఒట్టిది, ఇది నువ్వు ఏజెంట్వి. సరే, మీడియా అనేది చాలా ఆయన మీడియా మీద ఒక అతిపెద్ద కామెంట్లు చాలా చేశాడు. ఒకటి ఏమిటయ్యా అంటే, మీరు అమ్ముడు పోయారు, మీడియా మొత్తం అమ్ముడుపోయింది. లేకపోతే ప్రధానమైనటువంటి అన్ని సర్వే సంస్థలు 400 పార్ 400 పార్ అనే వాళ్ళంటే పార్టీ వాళ్ళు, మీరు దాన్ని నిజం చేయడానికి ఇక్కడ ఏ విధమైనటువంటి గణాంకాలు ఇచ్చారు, ఎలాంటి లెక్కలు ఇచ్చారు, ఎలా చెప్పారు? ఎన్నికల ముందు కూడా ఇది కేవలం పోస్ట్ పోల్ సర్వే మాత్రమే కాదు, ఎగ్జిట్ పోల్స్లో కాదు, ఎన్నికల సమయంలో కూడా 400 పార్ 400 పార్ అనేటటువంటి వాళ్ళ నినాదాన్ని నిజం కావడం కోసమే మీరు ఎగిరి గంతులేశారని చెప్పి మీడియాని ఆయన తప్పుపట్టాడు. మీడియా మీకోసం లక్షల కోట్లు అక్కడ కోల్పోయారు మార్కెట్లో, వాళ్ళు జీవితాంతం ఏడుస్తారు. మీరు కొన్ని పైసలు సంపాదించుకొని నవ్వుతారేమో, మీరు పైసల కోసమేనా చంద పైసంకి వెళ్ళి ఐసా కర్తే హై క్యా అని చెప్పేసి ఆయన మీడియాని దులిపి వదిలి పాడేశాడనమాట. మీడియా మొత్తం కూడా భ్రష్టు పట్టిపోయింది, పతనమైపోయింది, ఏజెంట్గా మారిపోయింది అని చెప్పి. మిత్రులారా, ఇవన్నీ కూడా జరగకపోతే ఎప్పుడూ దేశంలో ఇంతకుముందు ఇలా జరగలేదు అని చెప్తారు. ఇవన్నీ కూడా జరిగి ఉండకపోతే ఆయన NDA కూటమికి 150 కూడా వచ్చేవి కాదు అని చెప్పి చెప్పాడనమాట. సో ఏది ఏమైనా ఇది Kapil sibal మాటలే కానీ ఇప్పుడు ఈ రోజున ఈ దేశంలో ప్రజాస్వామిక శక్తులు, లౌకిక శక్తులు అందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి విషయము. ఈ ఈడీ, IT, CBI, గవర్నర్లు, ఎలక్షన్ కమిషన్, మీడియా ఇవన్నిటి మీద Kapil sibal ఏ వ్యాఖ్యలు అయితే చేశాడో అదే వ్యాఖ్యను దేశమంతా కూడా చేస్తుందన్నమాట. సో ఇక ముందు ఇప్పుడైతే తప్పించుకున్నారేమో కానీ ఇక ముందు తప్పించుకోలేరు. ప్రతి ఒక్క ప్రశ్నకి అందరూ కూడా సమాధానం చెప్పాలి, ప్రతి ఒక్కడు కూడా జవాబుదారుడే. కాబట్టి ఇక ముందు ఏం జరుగుతుంది ఈ దేశంలో, ప్రజాస్వామ్యం ఎలా నిలబడుతుంది అనేటటువంటిది మనం చూడాలి. ఏది ఏమైనా ప్రజలు నిజంగా సశక్తుల్లాగా ఎంతో చైతన్యంతో స్పృహతో ఉన్నారు కాబట్టి ఈ మాత్రమైనా సరే ఈ దేశాన్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోగలిగారు. ముందు ముందు ఏం జరుగుతుందో మనం చూద్దాం, ఎంతో తమాషా చూడాలి. ఏది ఏమైనా కేంద్రం ఇప్పుడు నాయుడు మీద, నితీష్ మీద ఆధారపడి ఉంది కాబట్టి ఇక నియంతృత్వం అనేటటువంటిది చెల్లదనే మాత్రం మనం భరోసాతో ఉండొచ్చు. Thank you very much. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.